పరం శాంతి. సినిమా యాక్టర్ సత్యకామ అనేటువంటి ఆయన అనంతభాయ్ పోడ్కాస్ట్లోకి వచ్చి చెప్తున్నటువంటి సందేశము, ఆయన యొక్క అనుభవము. వారు చెప్తూ ఉన్నారు, మా ఫాదర్ టీచర్, తమ్ముడు అన్నయ్య ప్రొఫెసర్లు, బాబాయి పిన్ని కూడా ప్రొఫెసర్లు. ఇలా మా కుటుంబం చాలామంది విద్యావంతులు ఉన్నారు. మా ఇంటి ప్రక్కనే గాయత్రి మందిరం ఉండేది. ప్రక్కనే ఇక అంత దగ్గరగా ఉన్న కారణం వల్ల మేము విగ్రహాన్ని చేత్తోటి తాకేవాళ్ళం. మేము తరచూ అక్కడికి వెళ్ళేవాళ్ళం. యుగం మార్చాలంటే నువ్వే ముందు మారాలి, యుగం నీతోనే మారుతుంది అని శ్రీరామ ఆచార్య అంటే గాయత్రి శక్తి పీఠంలో ఆయన యొక్క ఫౌండరు చెప్తూ ఉండేవాడు. ఆ ఆలోచనలే మా ఇంట్లో కూడా చాలా బలంగా ఉండేవి. మా అమ్మగారు చాలా శ్రద్ధ భక్తితోటి పూజలు చేస్తూ ఉండేవారు. అంటే శివుడా లేకపోతే శక్తికా అంటే ఆమె పూజ సంతోషి మాతను పూజ చేస్తూ ఉండేవాళ్ళం అని అంటున్నారు సత్యకామ అన్నయ్య. అంటే పూజ అంటే నమ్మకం బలంగా ఉంటుంది. అమ్మ ఎప్పుడు చెప్పేది, సంతోషి మాత వచ్చారు, నాకు కనిపించారు అని, గాయత్రి మాత నా చేతిని తాకింది అని చెప్తూ ఉండేది. మేము చిన్నవాళ్ళం కాబట్టి అమ్మ భావోద్వేగంలో మాట్లాడుతుందిలే ఏదో అని అనుకునేవాళ్ళం. ఇప్పుడు నాకు సమాధానం దొరికింది. అప్పట్లో అయితే అర్థం కాలేదు అని అంటూ ఉన్నారు సత్యకామ గారు. అంటే శివుడితోటి నాకు అప్పటి నుండే అనుబంధం ఉండేది. అంటే శివు శివ పరమాత్మ, శివుడు అంటే ఇష్టము. నేను పూజా పాఠ పట్టణాలలో పూజలో నేను అంతగా ఉండేవాడిని కాదు. ఇంట్లో చేసేవారు కాబట్టి నేను కూడా చేసేవాడిని అంతే. నా లోపల ఏదో భావన ఉండేది, శివుడు సరైన వారు, ఆయనే నిజమైన మిత్రుడు. చిన్న వయసులోనే నేను ఆయనతోటే మిత్రుల్లాగా మాట్లాడటం ప్రారంభించాను. నా జీవితంలో ఇది ఎందుకు జరుగుతుంది, నీకు అన్నీ తెలుస్తాయి కదా, చూస్తున్నావు కదా అని నేను ఆయనతోటి మాట్లాడుతూ ఉండేవాడిని. నువ్వెందుకు ఇలా చేస్తున్నావు అని కూడా అడిగేవాడిని. అలా చిన్న వయసులోనే సుమారు ఏడు ఎనిమిది సంవత్సరాల వయసులోనే శివుడు నా జీవితంలోకి ప్రవేశించారు. అది నా జీవితానికి ఒక మలుపు అయ్యింది. ఎందుకంటే అప్పట్లో నా లోపల నెగిటివిటీ చాలా తక్కువగా ఉండేది. భావన కూడా మరి ఆత్మవిశ్వాసం లోపం పెరుగుతూ ఉండేది.
ప్రపంచంతో విడిపోయి ఉన్నాను. అయితే ఆ సమయంలో శివుడు వచ్చి ఉండకపోతే నేను మరింతగా నెగిటివ్ జోన్లోకి వెళ్ళేపో వెళ్ళిపోయేవాడిని. అంటే శివుడితోటి అనుసంధానం, సంబంధం, మనసుతోటి బుద్ధితోటి ఆయనతో మాట్లాడటం అనేది నా జీవితంలో ఒక భాగంలాగా అయిపోయింది. దానివల్ల నేను కనెక్ట్ అయిపోయాను. అందుకనే నేను నెగిటివ్ జోన్లోకి పోలేదు. అందుకనే నేను నెగిటివ్ కాంప్లెక్స్ నా లోపల పెరిగిపోలేదు. అదే గనక శివుడు గనక నాకు కనెక్ట్ కాకపోతే నెగిటివ్ జోన్లోకి వెళ్ళిపోయేవాడిని. నెగిటివ్ కాంప్లెక్స్ ఇంకా పెరిగిపోతూ ఉండేది. శివుడు రావటం వల్ల ఏమైంది అంటే నా లోపల నెగిటివ్ అనేది లేదు. కానీ ఆయనతో అనుబంధం వలన నా లోపల నెగిటివిటీకి స్థానం అనేది లేకుండా పోయింది అని చెప్తూ ఉన్నారు. నాకు అప్పటి నుండి విగ్రహాలు, అంతరిక్షము, విశ్వము మీద ఎంతో ఇష్టం ఉండేది. రాత్రిళ్ళు పైన పండుకున్నప్పుడు పై కప్పు పై ఉన్నట్టు ఆకాశాన్ని చూస్తూ ఉండేవాడిని. నాకు ఎంతో ఆనందంగా ఉండేది. యూనివర్స్ గురించి కొత్త సైన్స్ న్యూస్ వస్తే తప్పకుండా చదివేవాడిని. ఆ విషయాలను నేను కళ్ళు మూసుకొని ఊహించేవాడిని. అవి నా మనసులోకి సినిమా చూసినట్టు చూసేవాడిని. అప్పుడు అర్థమైంది అది అంతా నా అంతర్ముఖ సాధన అని, నా స్వీయ శిక్షణ అని. నా అనుభవాలు ఈ విధంగా ఉండేవి. అవే గనక లేకపోతే నేను ఈనాడు బాపూజీ ఇచ్చే బేహద్దు జ్ఞానం అర్థం చేసుకోలేకపోయేవాడిని. ఆ స్థాయి జ్ఞానాన్ని గ్రహించగల స్థితి ఉండేది కాదు. అంటే ఈ సత్యకామ అనే అన్నయ్య బాపూజీ వీడియోలను, జ్ఞానాన్ని వింటూ ఉన్నారు. అంటే ఏంటి, చిన్నప్పటి నుంచి ఆయన లోపల అంతరిక్షం గురించి, యూనివర్సు, విశ్వం గురించి ఆలోచనలు, మరి ఆకాశం వైపు చూసి మరి ఆలోచన చేయటము, అవన్నీ బాపూజీ కూడా చెప్పినటువంటి జ్ఞానానికి దగ్గరగా ఉండేవి. కాబట్టి నేను ఆ జ్ఞానాన్ని గ్రహించగలేటువంటి స్థితి కలిగింది. లేకపోతే నాకు అలా కలిగేది కాదు అని అంటూ ఉన్నాడు. ఇప్పుడు నాకు తెలుస్తుంది అన్నీ కూడా నాకు ట్రైనింగ్ దశలు అని. చిన్నప్పటి నుంచే మరి బాపూజీ సెలెక్ట్ చేసుకోవటానికి నా మనసులో ఇలా ట్రైనింగ్ ఇచ్చారేమో, నెట్ ప్రాక్టీస్ లాంటివి అనే అనుకోవాలి. ఎందుకంటే చివరికి వేరే స్థాయికి ఒలింపిక్ ఒలింపిక్ లాంటిది, అంటే అత్యున్నతమైన జ్ఞాన స్థాయికి వెళ్ళాలి అంటే చిన్నప్పటి నుంచే చిన్న చిన్న స్థాయి నుండి నేను వెళ్ళాలి. ఇదే ఎగ్జాంపుల్గా చెప్తూ ఉన్నాను. మొత్తానికి నాకు అప్పటి నుంచే సూక్ష్మతర జ్ఞానానికి సిద్ధం చేయటం మొదలైంది. అందుకే చిన్న చిన్న విషయాలపైన దృష్టి పెట్టడం కూడా అవసరం లేకుండా నేను బేహద్దు జ్ఞానాన్ని చక్కగా అర్థం చేసుకున్నాను. ఇది చాలా గొప్ప బేహద్దు జ్ఞానము, నన్ను సిద్ధం చేయటానికి జరిగిన ప్రయాణము. చిన్నప్పటి నుంచి ఈ విషయాల్లో దృష్టి పెట్టడం అని అంటూ ఉన్నారు ఆ బాలీవుడ్ యాక్టర్ అయినటువంటి సత్యకామ. అచ్చా, తర్వాత మరి ఇప్పుడు చూడండి, ఏదైతే మరి పరం శాంతి బాపూజీ చెప్పినటువంటి వీడియోలు చూడండి చక్కగా, మరి హైయెస్ట్గా వెళ్తూ ఉన్నాయి అని దీనికి గుర్తు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే మల్టిఫికే మా ఛానల్లో ఏదైతే అప్లోడ్ అవుతూ ఉంటాయో అవి మీకు అందుతూ ఉంటూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. పరం.